Hello, నమస్తే. నేను ఇప్పుడు చెప్పబోతున్న మాట నిజమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ నిజం అవుతుంది అనే దానికి సంబంధించిన సమాచారం ఉంది. సమాచారం ఎవరు చెప్పారంటే నేను చెప్పలేను బయటికి. కానీ మద్యం కేసు అటకెక్కబోతోంది. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించిన మద్యం కేసు క్రమక్రమంగా నీరుగారబోతోంది. ఇది నా దగ్గర ఉన్న సమాచారం. ఇది నా దగ్గర ఉన్న సమాచారం కాదు మాత్రమే కాదు, చాలా వర్గాల్లో జరుగుతున్న చర్చ, ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్న చర్చ, ఆంధ్రప్రదేశ్లోని అధికార వర్గాల్లో జరుగుతున్న చర్చ, అధికారుల్లో జరుగుతున్న చర్చ, ఇన్వెస్టిగేషన్ టీమ్స్లో జరుగుతున్న చర్చ. మద్యం కేసుని ఏదో ఒక పెద్ద అచీవ్మెంట్ లాగా కూటమి సర్కారు ప్రొజెక్ట్ చేస్తూ వచ్చింది. మద్యం అంశానికి సంబంధించి పెద్ద అరెస్టులు జరగబోతున్నాయంటూ ఊదరగొట్టింది. మద్యం అంశానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సాయంత్రమో రేపో అరెస్ట్ అవుతారంటూ లీకులు ఇచ్చింది. మద్యం అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు మాట్లాడొద్దు, మీరేం మాట్లాడొద్దు, మీరేం మాట్లాడొద్దు అంటూ పదే పదే మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి చెప్పారనే వార్తలు చూశాం. సో మద్యం కేసుకు సంబంధించి ఇప్పటికే కీలకమైన అరెస్టులు జరిగాయి. గత ముఖ్యమంత్రి చుట్టూ ఉన్న వాళ్ళు అరెస్ట్ అయ్యారు. గత ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులుగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు MP Mithun Reddy Arrest అయ్యి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఇంత జరిగిన తర్వాత దీంట్లో కాంప్రమైజ్ ఎందుకు ఉంటుంది? ఇంత జరిగిన తర్వాత దీంట్లో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం ఏంటి అంటే, కాంప్రమైజ్ జరగకపోతే, కాంప్రమైజ్ అవ్వకపోతే ఇంతకంటే కీలకమైన పరిణామాలు ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాంప్రమైజ్ అయ్యారు. కాంప్రమైజ్ అయ్యి కేసు కొట్టేసి రేపొద్దున అందరిని వదిలేస్తారంటే కాదు. విచారణ ఫార్మల్గా జరుగుతుంది, విచారణ ఆలస్యంగా జరుగుతుంది. ఈలోపు వేరే ఇష్యూ వచ్చి జనాలు మర్చిపోతారు. జైలుకి వెళ్ళిన వాళ్ళు బెయిల్ పైన బయటకు వస్తారు, ఇష్యూ సమ్మప్ అయిపోతుంది. బట్ 3,600 కోట్ల రూపాయలు ఎక్కడా? 3,600 కోట్ల రూపాయలు ఏమైపోయాయి? అచ్చా, దానికంటే ముందు ఎందుకు సమప్ అవుతుంది అంటే, ఎందుకు కేసు నీరుగారిపోతుంది అంటే, ఎందుకు మధ్యవర్తిత్వం జరిగి రాజీ జరిగిపోయింది అంటే, 3,600 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని ప్రచారం చేసిన వాళ్ళు, విచారణకు ఆదేశించిన వాళ్ళు, విచారణ చేసిన వాళ్ళు తేల్చలేకపోయారు. పిల్లి మొగ్గలేస్తున్నారు, పిల్లి మొగ్గలేస్తున్నారు. పిల్లి మొగ్గలేస్తూ ఆ 3,600 కోట్ల రూపాయల జనాలకు పనిచేశారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలు స్టాక్ మార్కెట్లో పెట్టారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలతో బంగారు బిస్కెట్లు కొన్నారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలతో అమెరికాలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలతో ఆఫ్రికాలో గనులు తీసుకున్నారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలతో దుబాయ్లో వ్యాపారాలు చేశారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలతో హైదరాబాద్లో ఆస్తులు కొన్నారంటారు ఒకసారి. ఆ 3,600 కోట్ల రూపాయలతో ఇంకా ఏదో ఇంకా ఏదో ఇంకా ఏదో చేశారంటారు ఒకసారి. నిర్దిష్టంగా ఆన్ పేపర్ 3,600 కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బులను ఎక్కడా ట్రేస్ చేశారు, మీరు ఫిజికల్గా డబ్బుల్ని ట్రేస్ చేయలేకపోయినప్పటికీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది అనేది రూట్ ఏమైనా చేయగలిగారా అంటే లేదు ఏమీ. కానీ అరెస్టులు చేసుకుంటూ పోయారు. సుప్రీంకోర్టు చెప్పిన దానికి భిన్నంగా అరెస్టులు చేసుకుంటూ పోయారు. కన్ఫెషన్ స్టేట్మెంట్లను బేస్ చేసుకుని అరెస్టులు చేయొద్దు అంటూ సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అరెస్టులు చేసుకుంటూ పోయారు. గతంలో సిఐడి తేల్చలేనిదేదో సిట్ తేల్చినట్లుగా కలరింగ్ ఇచ్చారు. విషయం అర్థమైపోయింది. కేసు నిలబడేలా లేదు. కేసు నిలబడేలా లేదని నువ్వెట్లా చెప్తావు? సిట్ ఇచ్చిన ఛార్జ్షీట్లు చూసినప్పుడు అర్థమైంది అది. సిట్ ఛార్జ్షీట్లో ఉన్న వాక్యాలు చూసినప్పుడు అర్థమైంది అది. మరి ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? మద్యంలో ఏదో జరిగింది, ఖచ్చితంగా నేను కూడా నమ్ముతున్నా మద్యంలో ఏదో జరిగింది. ఎంత జరిగింది ఏంటో తెలియదు, ఏదో జరిగింది, డెఫినెట్గా జరిగింది. ఇప్పుడే జరిగిందా? 5 ఏళ్ళలోనే జరిగిందా? అంత ముందు జరగలేదా? డెఫినెట్గా అంత ముందు కూడా జరిగింది. ఈ రోజు జరగట్లేదా? ఖచ్చితంగా ఈ రోజు కూడా జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? 25 ఏళ్ళు 30 ఏళ్ళుగా జరుగుతుంది, ఇంకో 25 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత కూడా జరుగుతుంది, డెఫినెట్గా జరుగుతుంది. కానీ ఈ కేసులో ఏం జరిగిందో, ఎక్కడ డబ్బులు ఉన్నాయో తేల్చలేరు ఎవరు, డెఫినెట్గా తేల్చలేరు. తేల్చలేనప్పుడు వాళ్ళకు ఒక లాజికల్ ఎండ్ కావాలి. అట్ the same time వాళ్ళు కావాలంటే ఇంకొన్ని అరెస్టులు చేయొచ్చు, వాళ్ళు అనుకున్న అరెస్ట్ కూడా చేయొచ్చు. వాళ్ళు అనుకున్న అరెస్ట్ చేయడానికి పైనుంచి ఎవరో అడ్డుపడుతున్నారు. వాళ్ళు అనుకున్న అరెస్ట్ ఇప్పుడు చేయలేరు, కావాలంటే చేయొచ్చు. ఏం తేల్చలేకపోయారు. ఎదురుగా డెడ్ ఎండ్ వచ్చేసింది, అంత దాటి ముందుకు పోలేరు. అంత దాటి ముందుకు పోవాలంటే ఎవరో పైనుంచి లిఫ్ట్ చేసి గోడ అవతలకి వేయాలి వాళ్ళని. ఆ పైనుంచి లిఫ్ట్ చేసే వాళ్ళు లిఫ్ట్ చేయడానికి రెడీగా లేరు. గట్టిగా ప్రెజర్ చేస్తే మేము మద్దతు వెనక్కి తీసుకుంటామని మహారాజు చేస్తే తీసుకెళ్ళి గోడ అవతల వేస్తారేమో, దానివల్ల వచ్చే ప్రయోజనం కనపడట్లా, రాజకీయంగా నష్టం జరుగుతుందేమో ఆందోళన ఉంది. కాబట్టి అటువైపు వాళ్ళు కోరుకుంటున్నారు, ఇటువైపు వాళ్ళు ఇప్పుడు ఇంత జరిగింది కదా, ఇంకా ఎందుకు మన వాళ్ళు జైల్లో ఉండాలి, తెచ్చేసుకుందాం, పోనీ మళ్ళీ మన దాకా కూడా అరెస్టులు తెచ్చుకోవడం ఎందుకు, ఓ మాట మాట్లాడేసుకుందాం అని అనుకున్నట్లుగా సమాచారం. ఆ నేపథ్యంలోనే మద్యం కేసు ఇకపైన క్రమక్రమంగా నీరుగారబోతోంది. మద్యం కేసుకు సంబంధించిన వార్తలు లేవు తెలుగుదేశం పార్టీ మీడియాలో కొద్ది రోజులుగా చూడండి. అంతకుముందు రోజు ఒక స్టోరీ, కథ ఇది ఖచ్చితంగా కథే, ఎందుకంటే ఎవిడెన్స్ లేనప్పుడు కథే కదా. అంతకుముందు రోజు ఒక స్టోరీ చూసేవాళ్ళం. తాజాగా రాజకేష్ రెడ్డి ఆస్తులను వేలమైపోతున్నారంటూ ఒక వార్త చూసాం. ఎంత ఆస్తులు అంటే 10 కోట్లు 15 కోట్ల ఆస్తులు వేలం వేస్తారట. 3600 కోట్లు ఎక్కడ, 10 కోట్లు ఎక్కడ? సరే, అది వేరే స్టోరీ. స్లోగా దానికి సంబంధించిన అంశంపైన టోన్ డౌన్ చేస్తూ వస్తుంది తెలుగుదేశం పార్టీ మీడియా. స్లోగా దానికి సంబంధించిన అంశంపైన విమర్శలు చేయడం తగ్గించేసింది అధికార పార్టీ. స్లోగా ఆ అంశానికి సంబంధించి ఇక వార్తలు ఉండవు, క్రమంగా 1 by 1 1 by 1 అందరికీ బెయిల్ వచ్చేస్తాయి. ఆ కేసు గతంలో చంద్రబాబు పైన పెట్టిన మద్యం కేసులాగే మిగిలిపోతుంది.
సో రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఓ ఎండ్ పాయింట్ దగ్గర, ఒక ఎండ్ పాయింట్ దగ్గర, లేకపోతే తమకు కావాల్సిన పాయింట్ దగ్గర స్ట్రాటజిక్గా, లాజికల్గా కంక్లూజన్ చేయగలరు, క్లైమాక్స్కి తీసుకెళ్ళగలరు ఇష్యూని. మద్యం కేసు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. ఇది నాకున్న సమాచారం మేరకు బయట జరుగుతున్న చర్చ, ఇంతకుముందు చెప్తున్నట్టుగా అధికారుల స్థాయిలోనూ, అధికార పార్టీ స్థాయిలోనూ, ఢిల్లీ స్థాయిలోనూ జరుగుతున్న చర్చ మీ ముందు పెడుతున్నా. కొద్ది రోజుల తర్వాత మీకు అర్థమవుతుంది మద్యం కేసు గుర్తు చేయాల్సి వస్తుంది. మేమే మద్యం కేసు నేను అప్పుడు చెప్పాను చూసారా, ఇప్పుడు ఏం జరిగిందో అని. Latest.